నమస్తే అండి, నేను Rajak. పవన్ కళ్యాణ్ గారి మౌనం చేతగానితనంలా కనిపిస్తాందా? ఆయన ఆయనంటే అంత అలుసైపోయింది ఒక్కొక్కరికి. ఒకడేమో ఆయన సినిమాలు చేసుకుంటున్నాడని చెప్పేసి పిల్లేస్తాడు, ఇంకొకడు వచ్చేసి ఆయన ఫోటో ఏది మన పంచాయతీ రాజ్శాఖ మంత్రిగా ఉన్న నేపథ్యంలో ఆయన ఫోటో వచ్చేసి డిప్యూటీ సీఎంగా ఉన్న నేపథ్యంలో ప్రతి పంచాయతీలో పెడుతున్నారన్నమాట. అదేవిధంగా ప్రభుత్వ ఆఫీసుల్లో కూడా ఆయన ఫోటో పెడుతున్నారు, చంద్రబాబు నాయుడు గారి ఫోటో పక్కన. ఆ ఫోటో పెట్టకూడదు అని చెప్పేసి ఇంకో మహానుభావుడు కూడా ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేశాడు, పిల్లేశాడు. సో ఈ రెండు విషయాల్లో కోర్టు మొట్టికాయలు పెట్టింది. ఇక నిన్న ఒకడు మచిలీపట్నంలో మరి వైసీపీ పార్టీ సానుభూతి పరుడట, ఒక ఆర్ఎంపీ డాక్టర్ అట, అతను పవన్ కళ్యాణ్ గారి మీద కారు కూతలు కూస్తే ఈరోజు జనసేన పార్టీ అఫీషియల్ గా రియాక్ట్ అయిందన్నమాట. అంటే పవన్ కళ్యాణ్ గారిని అంత దుర్భాషలాడడంతో జనసేన పార్టీ కార్యకర్తలు అఫెండ్ అయినారు. కొంచెం గట్టిగానే క్లాస్ తీసుకోవడం అయితే జరిగింది. ఏకంగా మోకాళ్ళ మీద కూర్చోబెట్టి నువ్వు క్షమాపణ చెప్పంటే జనసేన పార్టీ ఇప్పుడు రియాక్ట్ అయింది. రియాక్ట్ అయ్యి ప్రజల మధ్య వైషమ్యాలు సృష్టించే వారి ఉచ్చులో పడొద్దు. ఇంకా మళ్ళీ అదే సాగదీత ధోరణి జనసేన పార్టీ. ఇప్పుడు అక్కడ ముందో వెనకో తేల్చుకోవాలా, ఒక భయం అనేది లేకుండా పోయింది. గత ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు పార్టీ పెట్టిన దగ్గర నుంచి మొన్నటి వరకు కత్తి మహేష్, శ్రీరెడ్డి, పోసాని కృష్ణమురళి ఇలా అనేక మంది అనేక రకాలుగా అడ్డగోలుగా కారుకూతలు కూసిపోయినారు. వాళ్ళు కొంతమంది ఈ భూమి మీద నుంచి పోయినారు, కొంతమంది రాష్ట్రాన్ని వదిలేసిపోయినారు, ఇంకొంతమంది జైలు జీవితాన్ని గడిపి అనేక రకాల ఇబ్బందులు పడి పోయినారు. కానీ పవన్ కళ్యాణ్ ఏనాడు కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం. అదే చిరంజీవి గారిని అడ్డగోలు కారుకూతలు కూసిన చర్యలు తీసుకోవడం, అదే అంజనమ్మ గారిని, మన చిరంజీవి గారి పవన్ కళ్యాణ్ గారి తల్లి గారిని కూడా మిడిల్ ఫింగర్లు చూపించిన కానీ చర్యలు తీసుకోవడం. మరి ఆయన చర్యలు తీసుకోవడం, ఆయన ఇలా మౌనంగా ఉండడం కారణంగా, ఇలా కామ్గా కూల్గా ఉండడం కారణంగా అది చేతగాని తనంలో కనిపిస్తా ఉంది. ఈ రోజున వాళ్ళు పెట్టినటువంటి పోస్ట్ కూడా అదే, కుట్రలు చేసేవారి కుయుక్తులను పదేళ్లుగా చూస్తూనే ఉన్నాం, జీవితాంతంగా చూస్తూనే ఉండండి, చూస్తూనే ఉండండి. ఒక ఒక స్థాయికి మించి ప్రతి ఒక్కడు అడ్డగోలుగా మాట్లాడుతూ ఉంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోగా గత పదేళ్ళుగా మేము చూస్తూనే ఉంటున్నాం అని చెప్పి పోస్ట్ చేసినారు. రెచ్చగొట్టేలా అసభ్యకరంగా అభ్యంతరకరంగా మాట్లాడిన వారిపై, అందుకు కారకులైన వారిపై చట్టపరంగా ప్రకారం ముందుకెళ్ళాలి. ఇది మనం చట్ట ప్రకారం ముందుకెళ్తాం. మన మన లీగల్ సెల్ ఎంత గట్టిగా ఉంది, ఎంత పోరాటం చేస్తుంది. పవన్ కళ్యాణ్ గారి మీద అడ్డగోలు కారుకూతలు కూస్తే ఇప్పటి వరకు ఎవడైనా సరే ఎంతవరకు పోరాటం చేసినారు కనిపించదు. రోజు కూడా వస్తాడు, ప్రెస్ మీట్ పెడతాడు, అడ్డగోలు కారుకూతలు కూస్తాడు, ఆ కాపు నా కొడుకు అని చెప్పేసి ఇంతకు ముందున్న మంత్రులు మాట్లాడుతూ ఉంటారు, ఆడు అదేమంటే ఆడు మా కులపోడే అంటారు. ఇప్పుడు అక్కడ పిచ్చి కుక్క, పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ స్టార్, దత్తపుత్రుడు, ఈ బిరుదులన్నీ మీకు ఇస్తూ ఉంటారు. కానీ మీకేమి మీకు ఎక్కడ కూడా నొప్పి అనిపించదు. కానీ అభిమానులందరికీ నొప్పి అనిపిస్తూ ఉంటుంది. రెచ్చగొట్టేలా అభ్యంతరకరంగా మాట్లాడిన వారిపై ఏం రియాక్ట్ అవ్వకండి. మీరు కోర్టులు చూసుకుంటే కారకులైన వారిపై చట్టపరంగా ప్రకారం ముందుకెళ్ళాలి. ఎవడు ఎవడు కేసు పెడతాడు, ఎవడు తిరుగుతాడు కోర్టుల చుట్టూ? ఆయేష మేర మేరా కేసు అంట, అది ఎప్పుడో జరిగిపోయింది.
ఇవాళ మళ్ళీ మరోసారి దానికి సంబంధించి ఆ అమ్మాయి తల్లిదండ్రులకు నోటీసులు ఇచ్చి దీనికి సంబంధించి మళ్ళీ చూడమని చెప్పి, ఎప్పుడో జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్లో అప్పుడు ముద్దాయిగా తీసుకున్నటువంటి వ్యక్తి ఆ రోజు అతను చేశాడు ఈ పని అని చెప్పేసి తీసుకోగా జైల్లో వేసి మగ్గిస్తే తొమ్మిది సంవత్సరాల తర్వాత నిర్దోషిగా బయటకు వచ్చి నాకు ఇప్పుడు తొమ్మిది కోట్లు కావాలి అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. ఇంకా న్యాయస్థానాలకు వెళ్తే ఇది సాగుడు తప్ప జరిగేదే పంతనం ఏమి ఉండదు. మన నేతల మీద ముప్పై రకాల కేసులు ఉండి కూడా వాళ్ళందరూ దర్జాగా తిరుగుతున్నారు. ఇంకా న్యాయస్థానానికి వెళ్తే ఎంతవరకు న్యాయం జరిగిద్దో మరి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ, నేను అఫీషియల్ పోస్ట్ చేసినారు కాబట్టి ఒక కార్యకర్త ఆవేదన, ఒక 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 జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి అభిమాని ఆవేదన, మినిమం ఆవేదన పోతున్నటువంటి పరిస్థితి. కోర్టులకి వెళ్ళినా కేసులు వేసినా వాళ్ళకేం పోయిద్ది, నాలుగు రోజులు తిరుగుతారు, అయిపోయా. ఏముందండి, క్షమాపణ చెప్పేస్తాను, పవన్ కళ్యాణ్ గారిని అనుకోకుండా తిట్టేశాను, మందు దాగి తిట్టాను, అయిపోయింది. అది సంగతి. కారకులైన వారిపై చట్ట ప్రకారం ముందుకెళ్ళాలి, ముందుకంటే వెళ్ళనట్టగా ఎవరు ఆవేశాలకు లోనే ఘర్షణలకు తావియొద్దు, తావి అయితే ఇయ్యకండి. ఘర్షణలు ఎవడు పవన్ కళ్యాణ్ గారిని అమ్మ నా బూతులు తిట్టినా సరే నవ్వుతా ఉండండి. అదే చెప్తుంది ఇప్పుడు, నాకైతే అదే అర్థమైంది. రాష్ట్రంలో అభివృద్ధి దిశగా సంక్షేమ ఫలాలు అందిస్తూ సుపరిపాలన సాగిస్తున్న ఈ తరుణంలో ప్రజల మధ్య వైషమ్యాలు సృష్టించే విధంగా కుట్రలు మొదలయ్యాయి. మొదలైనవి కరెక్టే, మరి కోర్టులకు వెళ్తేనో లేకపోతే కేసు స్టేషన్లో కేసులు ఎత్తేనో వీళ్ళు మారట్లేదు కదా. మారినప్పుడు నువ్వు ఎంత చేస్తావు అది తెలియట్లేదు. మొదలయ్యాయి. ఇలాంటి కుట్రలకు పాల్పడే వారి పట్ల అందరూ అప్రమత్తంగా ఉండాలి. సామాజిక మాధ్యమాల ముసుగులో, యూట్యూబ్ ఛానళ్ల పేరుతో మరో మార్గంలో కులాల మధ్య, మతాల మధ్య చిచ్చులు పెడుతున్నారు. ఇలా కుయుక్తులతో సమాజంలో అశాంతి, అభద్రత కలిగించే వ్యక్తులు నైజాన్ని పదేళ్లు చూస్తున్నాం. వారి ఉచ్చులో పడి ఆవేశాలకు లోనే ఘర్షణ వాతావరణానికి తావియొద్దు. అలా ఆవేశాలు ప్రదర్శిస్తే కుట్రదారులు ఆశించిన ప్రయోజనం నెరవేరుతుంది. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా సరే ఆ వ్యక్తులకు సంబంధించి వెళ్ళి స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. ఎవడిస్తాడో, ఎవడు తిరుగుతాడో స్టేషన్ చుట్టూ కంప్లైంట్లు ఇచ్చి, తర్వాత కోర్టులకు వెళ్ళిద్ది. ఆ కోర్టులో నిలబడే కేసు అంటే కాదు, నిలబడవు కదా. మరి ఇంత ఉదాసీనతతో పోస్టులు ఎత్తే మరి కార్యకర్త దీన్ని ఎలా తీసుకోవాలి? ఇటీవల మచిలీపట్నంలో చోటు చేసుకున్నటువంటి ఘటనకు ఇందుకు ఉదాహరణ. ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక వ్యక్తి అభ్యంతరకర భాష ఉపయోగించి మాట్లాడాడు. అతను ఆ విధంగా మాట్లాడేలా సిద్ధం చేసి ప్రచారం చేయడం వెనుక ఉన్న కుత్సిత ఆలోచన పసిగట్టాలి. దానిపై చట్ట ప్రకారం కేసు పెట్టి ముందుకెళ్ళాలి. తొందరపడి మరో మార్గంలో వెళ్లి ఘర్షణ పడడం ద్వారా సమస్య జటిలమవుతుంది. ప్రజల మధ్య సామరస్య వాతావరణం చెడగొట్టి రెచ్చగొట్టే నాయకులు బయటకు వస్తారు అని చెప్పేసి చెప్తున్నారు. ఒకటైతే నేను ఇక్కడ నాకు అర్థమవుతుంది, ఇప్పుడు ఎదుటోడు గాంధీ గారి సిద్ధాంతం వా ఉపయోగించట్లేదు, మనమే గాంధీ గారి సిద్ధాంతం ఫాలో అవ్వాల్సి వస్తుంది ఇక్కడ. అంటే ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించి కొట్రాబాబు అని చెప్పేసి చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. చట్టపరంగా వెళ్ళాలి, ఒక అండ్రస్ట్ క్రియేట్ అవుతుంది, శాంత భద్రత విఘాతం కలిగిద్దని చెప్పేసి ఇంత క్లియర్గా చెప్తున్నప్పుడు ఎవడైతే సోషల్ మీడియాలో అమ్మనా బూతులు తిడుతున్నారో పవన్ కళ్యాణ్ గారిని అడ్డగోలుగా పోస్టులు వేస్తున్నారు, చర్యలు తీసుకోండి. ఒక నలుగురి మీద కేసులు పెట్టండి, లేదు నలుగురిని చూపించండి, కార్యకర్త ఇట్ట అడ్డగోలుగా చేస్తే కనుక తిట్టి తీసేస్తామని చెప్పేసి చెప్పండి. ఒక జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టినా చేస్తాము, మన చంద్రబాబు నాయుడు గారిని తిట్టినా చేస్తాము, నారా లోకేష్ గారిని తిట్టినా చేస్తాము, మంత్రులను తిట్టినా చేస్తాము, ఎమ్మెల్యేలని తిట్టినా చేస్తాము. ఒక సామాన్యుడు లేదంటే ఒక వ్యక్తి అడ్డగోలు, ఒక ప్రజాప్రతినిధి అయినా అడ్డగోలు ఒక స్థాయికి మించి మాట్లాడితే చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఇండికేషన్ వెళ్తే కంట్రోల్లో ఉంటారు. మన వైపు నుంచి ఏమో మనం శాంత మంత్రాలు జపిస్తూ ఉంటాం, ఎదుటోటి మాత్రం అమనాభూతులు తిట్టినా సరే మనం నవ్వుతూ కూర్చోవాలంటున్నాం. ఏ అలా ఉంది అది. ప్రతి ఒక్కరూ చట్టం ముందు నిలబెట్టాలి. నైస్. కులాలు మతాల మధ్య విభేదాలు తీసుకొచ్చి ఆ విధంగా ప్రవర్తించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకునేలా ఫిర్యాదు చేయాలి. సరే, ఇప్పుడు ఎవరైతే ఆ వ్యక్తి ఉన్నారో అతని మోకాళ్ళ మీద కూర్చోబెట్టినారో వాళ్ళందరూ వెళ్ళి ఇక స్టేషన్ చుట్టూ లేకపోతే కనుక కోర్టు చుట్టూ వెళ్ళి వాళ్ళ మీద ఫిర్యాదు పెట్టాలి. అదే చెప్తుంది ఇప్పుడు జనసేన పార్టీ. ఈ దిశగా ముందుకు వెళ్లాలని జనసేన నాయకులు శ్రేణులతో పాటు కూటమి నాయకులకు సూచిస్తున్నాను. సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్స్ రూపంలో విశ్లేషకుల ముసుగులో రెచ్చగొట్టే వారిని, అభ్యంతరకర రీతిలో మాట్లాడేవారిని భారత న్యాయ సంహిత ప్రకారం చట్టం ముందు నిలపాలి. ఎక్కడ దాకా ఎందుకు, ఒకప్పుడు జర్నలిస్ట్ జానీ అని చెప్పేసి ఉండేవాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవాడు. ఏం చర్యలు తీసుకున్నారు? మన జర్నలిస్ట్ కసాయి అని ఒకడు ఉన్నాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఏం చర్యలు తీసుకున్నారు? ఎవడి మీద చర్యలు తీసుకోరు వీళ్ళు. పైపెచ్చు సొద్దపోస ఏం లేదు. ఇప్పుడు శ్రీరెడ్డి అని మాటలు ఏం చర్యలు తీసుకున్నారు? ఆమె ఎవరు ఉండేది శాతనేని అహమ్ని అని పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడినారు. ఆ రోజు కళ్యాణ్ దిలీప్ గారు ఏదో రియాక్ట్ అయినారు. ఏం చర్యలు తీసుకుంటారు? తీసుకోరు. ఈ విశ్లేషకుల ముసుగులో రెచ్చగొట్టేవారిని, అభ్యంతరకర రీతిలో మాట్లాడేవారిని భారత న్యాయ సంహిత ప్రకారం నిలబెట్టాలి. వీరి వెనుక ఉండి వ్యవస్థీకృతంగా రెచ్చగొట్టి కుట్రలు చేసే వారిపైన ఫిర్యాదు చేసి కేసులు నమోదు చేయించాలి. ఎవరు ఉన్నారు? అతను ఎవడు ఏం చెప్తున్నాడు? మిమ్మల్ని ఆ యూట్యూబర్ రెచ్చగొట్టినారా అంటే రెచ్చగొట్టలేదు అంటాడు. మిమ్మల్ని ఆ వ్యక్తి తిట్టించాడంటే తిట్టించలేదు అంటాడు. మరి ఎందుకు తిట్టారంటే ముందేసి తిట్టాను అంటున్నాడు. ఇప్పుడు ఎవరిని ఎవరిని పెట్టాలి బొక్కలో? అది సంగతి. మచిలీపట్నం వివాదంలో పార్టీల అంతర్గత విచారణ చేయాల్సిన చేయాలని నాయకులకు ఆదేశాలు ఇచ్చాను. ఈ ఘటనలో పాలు పంచుకున్న వారికి నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోవాలని స్పష్టం చేయడం అయింది. కుట్రలు చేసే వారికి కుచ్చిత నైజం కలిగిన పార్టీ, ఆ పార్టీ నాయకుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. వారు చేసే దుష్ప్రచారాన్ని ప్రజాస్వామ్యంగా చట్ట ప్రకారమే తిప్పికొడదాము. పవన్ కళ్యాణ్. ఈ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్. ఇప్పుడు జనసేన పార్టీలు ఎవరైతే అతన్ని మోకాళ్ళ మీద కూర్చోబెట్టారో అతను వాళ్ళ స్వార్థం కోసం ఏమి కూర్చోబెట్టలేదు జనసేన పార్టీ నాయకులు. పవన్ కళ్యాణ్ గారి మీద భక్తితో, పవన్ కళ్యాణ్ గారి మీద ప్రేమతో, పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టంతో ఆ వ్యక్తి అడ్డగోలుగా కారుకూతలు గుస్తే దాన్ని సహించలేనటువంటి వ్యక్తులు చేసినటువంటి పని. ఆ వ్యక్తులకి ఇప్పుడు నోటీసులు ఇచ్చి వాళ్ళ మీద చర్యలు చేసి వాళ్ళని కూడా పార్టీ నుంచి పోయేదాడి చేయండి. ఇది తనతో నాకు ఒక్కొక్కసారి ఎలా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఏమంటే ఒక స్థాయి దాటి మాట్లాడినప్పుడు వాళ్ళు మీరు ఎందుకు ఉపేక్షిస్తున్నారు? నేను అది జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడా అదే చెప్పిన, ఆయనైనా సరే ఒక స్థాయి దాటి మాట్లాడితే ఎందుకు? నాకు ఇప్పుడు గుర్తొచ్చింది, కామన్ మ్యాన్ కిరణ్ అని చెప్పేసి ఒక అబ్బాయి, చేబ్రోలు కిరణ్, జగన్మోహన్ రెడ్డి గారి భార్య సతీమణి అనకూడని మాటలు అన్నాడని చెప్పేసి టీడీపీ పార్టీ హార్డ్ కోర్ కార్యకర్త అయినప్పటికీ కూడా అతని మీద చర్యలు తీసుకునే కాకుండా అతన్ని బొక్కలో పెట్టి అతన్ని ఎలాంటి పనులు చేయాలో అన్నీ చేసినారు. ఎందుకు చేసినారు? కూటమి ప్రభుత్వం ఎందుకు చేసింది? ఎందుకు అతని మీద చర్యలు తీసుకుంది? సో పవన్ కళ్యాణ్ గారు చెప్పేది ఏంటంటే ఇంకా సొంత వాళ్ళ దగ్గరికి వచ్చి ఎవరైతే నాయకులు మొన్న చేశారో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చారంటే విచారణ ఎదుర్కోమని చెప్పేసి చెప్తున్నారు. ఇది ఇది జనసేన పార్టీ. ఇదే మాదిరి ఉండండి పార్టీలు ఎవరు ఉండరు, అందరూ పోతారు. ఒక విధానం, ఒక విధి. అరే అన్ని మాటలు తిట్టారు, ఇన్నేళ్ళుగా మాటలు పడుతున్నాం, ఇంకా ఎంతకాలం పడతామని చెప్పేసి కార్యకర్త బాధపడతా ఉంటే పవన్ కళ్యాణ్ గారు గాంధీ గారి మార్గాన్ని అవలంబించడం జరుగుతుంది. మరి చూడాలి ఇది గాంధీ గారి మార్గంలోనే వెళ్తుందా లేదంటే అసలుకి ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు ఇంకో గొడవ ఆ ప్రశ్న అని చెప్పేసి ఒక యూట్యూబర్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటాడు పవన్ కళ్యాణ్ గారి మీద. ఏం చర్యలు తీసుకున్నారు అతని మీద? నిన్న ఎక్కడికో వెళ్ళాడు, ఏదో కైకలూరు అంట, అక్కడ మాల వాళ్ళు అంట, అదేవిధంగా కాపులకి మధ్య ఏదో గొడవ జరుగుతుందంట. అది జనసేన పార్టీకి అంటాడు. ఇది ఏం చర్యలు తీసుకున్నారు మీరు? లేచిన కాడ నుంచి జనసేన పార్టీని ఏదో ఒక రూపేణ కిందకి లాగే ప్రయత్నం చేస్తుంటే వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకుంటారు? ఏమీ తీసుకోరు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు వచ్చి ఎవడైతే ఆ మోకాళ్ళ మీద కూర్చోబెట్టాడో ఆ మోకాళ్ళ మీద కూర్చోబెట్టినోడికి నోటీసులు ఇచ్చి వచ్చి నాయన నువ్వు ఇలా ఇలాంటి పని ఎందుకు చేసావు, ఇది కరెక్ట్ కాదు కదా, ఇది విధానం కాదు కదా అని చెప్పేసి విచారణ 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 ఎదుర్కొన్నారు. మరి సరే ఇదంతా నాకు ఎందుకులే కానీ ఇది పరిస్థితి అండి. గ్రౌండ్ రియాలిటీ జనసేన పార్టీ ఇది. తిట్టినా కానీ తిట్టిన తిట్టనియండి, ఏం కాదు. మనం ఏదైనా ఉంటే లీగల్గా చూసుకుందాం అంటారు. ఆ లీగల్లో ఏదైనా ఏమి ఉండదు. పవన్ కళ్యాణ్ గారి మీద ఎన్ని కేసులు ఉన్నాయండి ఇప్పుడు? ఎందుకు పెట్టారా అంటే ఆయన మీద పిల్లు వేస్తున్నారు. ఎవడో పడితే వాళ్ళు పిల్ల ప్రజా ప్రయోజన వ్యాజ్యం ఏంది? ఆయన సినిమాలు చేయొద్దని ఒకడు, రెండోవాడు ఏంటంటే ఆయన ఫోటో పంచాయతీ ఆఫీస్లో ఉంటుంది ఎలా ఉంచుతారు ఇంకోడు. ఈ విధంగా చేస్తూ ఉంటే సైలెంట్గా ప్రవచనాలు చెప్పుకుంటా మనం ఏదో ఇలాంటి రాజకీయం నో. పవన్ జన్ మన జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరో ఒక మాట మాట్లాడితే అప్పుడు వాళ్ళ కార్యకర్తలకి బీపీ వచ్చిందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు. చంద్రబాబు నాయుడు గారి మీద ఒక అడ్డగోలు కారు కోత కుయ్యమని చూద్దాం, పరిస్థితి ఎలా ఉంటది? బొక్కలేసి పిండి చేస్తారు. కానీ పవన్ కళ్యాణ్ గారి విషయంలో జరగదు.